ప్రభు నామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారు కదండి. ఈనాటి వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు నాయన, మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. నాయన, ఈ దినమంతట్లో మీ సన్నిధి సహాయం అనుగ్రహించండి. మీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ద్వితియోపదేశ కాండం యొక్క వివరణ మనం తెలుసుకుందామండి. క్లుప్తంగా ద్వితియోపదేశ కాండం గురించి తెలుసుకుందాము. ద్వితియోపదేశ కాండం అనేది పాత నిబంధనలో 5వ పుస్తకంగా మనం చూస్తూ ఉన్నాము. ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించడానికి ముందు మోషే ఇచ్చిన మరి ఆ యొక్క మరి ప్రసంగం గురించి దీనిలో వ్రాయబడటం అనేది మనం చూస్తున్నాం. ఈ పుస్తకం దేవునికి విధేయత చూపటం, దేవుని ఆజ్ఞలను పాటించటం మరియు ఇశ్రాయేలు ప్రజలు దేవునితో కలిగి ఉన్న ప్రత్యేక సంబంధాన్ని గురించి చక్కగా వివరించటం అనేది ఈ యొక్క గ్రంథంలో మనం చూస్తాం. మరొక ఇంకా ద్వితీయోపదేశ కాండంలో చూసినట్లయితే ముఖ్యమైనవి కొన్ని విషయాలు ఉన్నాయండి. అవి 6 విషయాలుగా మనం చూడవచ్చు. మొట్టమొదటిగా మోషే యొక్క ప్రసంగాలు ఈ యొక్క ద్వితీయోపదేశ కాండములో మనకు కనపడుతూ ఉంటాయి. ఈ యొక్క గ్రంథములో మోషే చేసిన 3 ప్రసంగాలు మనకి కనబడుతూ ఉంటాయి. ఈ ప్రసంగాల్లో మోషే ప్రజలకు దేవుని యొక్క చట్టాల గురించి మరియు ఒప్పందాల గురించి గుర్తు చేస్తూ ఉన్నట్లుగా మనము ఈ యొక్క వాక్య భాగంలో చూస్తాం. దేవుని నియమాలు, చట్టాలు, ఒప్పందాల గురించి దేవుడు గుర్తు చేస్తున్నట్లుగా ఈ యొక్క గ్రంథంలో మనకి కనబడుతూ ఉంటుంది. రెండవదిగా చూసినట్లయితే విధేయతను గురించి చక్కగా ఇక్కడ మనకి మరి ఈ గ్రంథము తెలియజేస్తున్నట్లు చూడవచ్చు. దేవుని ఆజ్ఞలను పాటించటం ద్వారానే విశ్వాసం పెరుగుతుందని, మరి దేవుని ఆజ్ఞలకు విధేయులగుట ద్వారానే మన విశ్వాసము పెంపొందుతుందని ఈ యొక్క గ్రంథము మనకి చెబుతూ ఉంది. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని ఎంపిక చేసుకోవటంలో ప్రజలు ఎలా ఉండాలో, ఏం గుర్తు పెట్టుకోవాలో ఈ యొక్క గ్రంథంలో రాసినట్లుగా మనకు కనబడుతుంది. ఇశ్రాయేలు ప్రజలకు అన్ని జాతుల కంటే దేవుడు ప్రత్యేకంగా ఎంచుకున్నాడని మోషే గారు గుర్తు చేస్తున్నట్లుగా ఈ అధ్యాయంలో మనకు కనబడుతుంది. కాబట్టి మోషే గుర్తు చేసిన వాటిని ప్రజలు గుర్తుపెట్టుకొని ఆ యొక్క ఇశ్రాయేలీలు దేవుని ప్రజలుగా ప్రత్యేకంగా ఉండాలని మోషే గారు ఇశ్రాయేలీయులకి తెలియజేస్తూ ఉన్నారు. నాలుగోదిగా మనం చూసినట్లయితే వాగ్దాన దేశమును గురించి, దేవుడు వాగ్దానం చేసిన దేశం గురించి ఈ యొక్క గ్రంథంలో వ్రాయబడటం మనం చూస్తాం. ఇశ్రాయేలీయులు ప్రజలు వాగ్దాన దేశమైన కనానులోనికి ప్రవేశించడానికి ముందు ఈ గ్రంథము వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఈ గ్రంథాన్ని మరి ఇశ్రాయేలీయులు ప్రజల మధ్య జరిగిన అనేక వాగ్దానాల్లో ఒకటిగా కనానుని పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వాగ్దానముగా మరి ఇశ్రాయేలీయులకి దేవుడు ఇచ్చినట్లుగా ఈ గ్రంథంలో మనము చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే ఐదవదిగా ఒప్పందం, ఎవరు ఎవరితో ఒప్పందం చేసుకుంటున్నారో ఈ గ్రంథంలో రాయబడినట్లుగా మనం చూస్తాం. దేవుని ప్రజలు దేవుని మధ్య దేవునితో మరి కలిసి వారు ఒప్పందం చేసిన ఈ గ్రంథముగా ఈ యొక్క గ్రంథం మనకి కనబడుతుంది. ఈ యొక్క ఇశ్రాయేలీలు మరియు దేవుని మధ్య ఉన్న ఒప్పందాన్ని వివరించే గ్రంథముగా ఈ యొక్క పుస్తకము మనకి కనబడుతుంది. ఆరవదిగా మనం చూసినట్లయితే సాహిత్యం నిర్మాణం, సాహిత్యము నిర్మాణం గురించి ఈ గ్రంథము మనకి స్పష్టంగా తెలియజేస్తున్నట్లు చూడవచ్చు. ఈ గ్రంథము ఒక నిర్దిష్టమైన సాహిత్య నిర్మాణం కలిగి ఉన్నదిగా మనకు కనబడుతుంది. ఈ యొక్క గ్రంథములో వ్రాయబడిన వాటిని బట్టి మనం చూసినట్లయితే ఒప్పందాల మాదిరిగా మరియు ఉండాలి అని ఈ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. నిజంగా ఈ ద్వితీయోపదేశ కాండములో ఎన్నో మరి నిబంధనలు మనకి కనబడుతూ ఉంటాయి, ఒప్పందాలు కనపడుతూ ఉంటాయి, మాదిర్లు కనపడుతూ ఉంటాయి. ఈ యొక్క ద్వితీయోపదేశ కాండము మనల్ని హెచ్చరిక చేస్తున్నట్లుగా కనబడుతూ ఉన్నట్లు మనం చూడవచ్చు. కాబట్టి మనం ఎలాగ ఈ భూమి మీద ఎలా జీవించాలి, ఎలాగ దేవునికి ఇష్టలుగా ఉండాలో ఈ గ్రంథములో స్పష్టంగా రాయబడటం అనేది మనం చూస్తాం. ఇంకా మరలా మనం చూసినట్లయితే ఈ యొక్క కాలము రచయిత గురించి, ఈ గ్రంథము రాసిన వాని గురించి మనం తెలుసుకున్నట్లయితే సాంప్రదాయకంగా ఈ గ్రంథాన్ని మోషే గారు రాశారని నమ్ముతూ ఉన్నారు. అయితే కొంతమంది ఆధునిక పండితులు కానివ్వండి, మరి ఇంకా వేరే ఎవరైనా కానివ్వండి, వ్యాఖ్యానకర్తలు కానివ్వండి, ఈ గ్రంథం క్రీస్తు పూర్వం 7, 7వ, 5వ శతాబ్ద కాలంలో వ్రాయబడి ఉండవచ్చని భావిస్తున్నట్లుగా ఈ గ్రంథాన్ని చెప్తూ ఉన్నారు. మరొకటి మనం చూసినట్లయితే మోషే తన మరణానికి సంబంధించిన చివరి అధ్యాయాన్ని వ్రాసి ఉండకపోవచ్చు, కానీ ఉన్నవన్నీ కూడా మోషే గారు రాశారని నమ్ముతున్నారు. దీనిలో కొన్ని సవరణలు కూడా జరిగి ఉండవచ్చని కొంతమంది వ్యాఖ్యానకర్తలు ఊహిస్తున్నారు. అయితే ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం మనం చూసినట్లయితే ఈ యొక్క ద్వితీయోపదేశ కాండములో ఆసక్తికరమైన వాస్తవాలు చాలా మనకి కనబడతాయి. అయితే అందులో ఒకటి ద్వితీయోపదేశ కాండమును జ్ఞాపకార్థ గ్రంథంగా కూడా పిలవటం అనేది మనము చూడవచ్చు. మోషే మరి ఉన్నత ప్రసంగం గురించి ద్వితీయోపదేశ కాండం దాదాపు ఒక నెల కాల పరిమితిని వివరిస్తున్నట్లుగా మనకి తెలియబడుతూ ఉంది. ఇశ్రాయేలీలు మోయాబు మైదానాల్లో బస చేశారని ద్వితీయోపదేశ కాండము ఇశ్రాయేలీలు 120 ఏళ్ల నాయకుడు మోషే వీడ్కోలు సందేశాలను గురించి మరి ఈ యొక్క గ్రంథంలో రాయబడటం మనం చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు ఉన్నట్లుగా మనము చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే దేవుడు మోషేకు టోరాను నిర్దేశించాడని ఆ ప్రజలు నమ్ముతారు. కానీ చాలామంది ఆధునిక పండితులు ద్వితీయోపదేశ కాండం క్రీస్తు పూర్వం 7వ 5వ శతాబ్దాల నాటిదని భావిస్తూ ఉన్నట్లుగా ఈ గ్రంథాన్ని గురించి మనము చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూస్తే మూల పాఠాలుగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండం దేవునికి విధేయత చూపటం గురించి, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను, ఆయన నీకు ఇచ్చిన అన్ని చట్టాలను మరియు శాసనాలను శ్రద్ధగా పాటించాలని ద్వితీయోపదేశ కాండం 6:15, 17, 15 నుంచి 17 వచనాల్లో విధేయత లేకుండా విశ్వాసం ఏమీ కాదని వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. తమ విశ్వాసాన్ని పెంచుకుని దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించాలని దేవుని బిడ్డలకు ఆయన ఆజ్ఞలను పాటించాలని చెప్పినట్లుగా ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. ఇంకా ఈ యొక్క గ్రంథంలో చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండములో 5వ పుస్తకంగా ఇందులో వాగ్దాన దేశంలోనికి ప్రవేశించడానికి సిద్ధమవుతున్న ఇశ్రాయేలీలు మోషేకి అందించిన చట్టాలు, మార్గదర్శకాలు మరియు బోధనలు ఉన్నట్లుగా మనము చూడవచ్చు. ఇంకా పిల్లల గురించి కూడా ఇక్కడ వ్రాయబడటం అనేది మనం చూస్తాం. మొట్టమొదటిది మొదట వచ్చింది ద్వితీయోపదేశ కాండము లేదా లేవి కాండము అయి ఉండవచ్చు. కానీ అయితే వీటిలో రాయబడినవి వీటి యొక్క కూర్పు చాలా కాలం పాటు మరి రచించినట్లుగా ఒక ప్రక్రియ మనకి కనబడుతుంది. ఈ ద్వితీయోపదేశ కాండము ఎందుకు రాశారు అని మనం చూసినట్లయితే చారిత్రకతతో సంబంధం లేకుండా ద్వితీయోపదేశ కాండ గ్రంథం మోషే నుండి ఇశ్రాయేలీలకు వీడ్కోలు ప్రసంగంగా మరియు వాగ్దానం చేయబడిన భూమిలో ఇశ్రాయేలీలు స్థిరపరచడానికి పరివర్తనగా సాహిత్య ప్రయోజనాన్ని అందిస్తుందని ఈ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఈ గ్రంథంలో అనేక విషయాలు మరి ఇమర్చబడి ఉండటం అనేది మనము చూస్తున్నాం. కాబట్టి ఈ గ్రంథాన్ని దేవుడు మనకి ఇచ్చి మనలను ప్రోత్సహిస్తూ ఉన్నట్లుగా గ్రంథం మనకి తెలియపరచబడుతుంది. మరి ఈ యొక్క గ్రంథములో ప్రాముఖ్యంగా వివాహ ప్రారంభమైన వేడుకను పవిత్ర వివాహంగా పరిగణించాలని, మరి అంతేకాకుండా పవిత్ర కుటుంబంగా ఇలాగూ మరి విలువలు కలిగిన కుటుంబాలుగా ఉండాలని దేవుడు కోరుతున్నట్లుగా ఈ వాక్య భాగంలో మనము చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే మోషే ద్వితీయోపదేశ కాండంలోని అధిక భాగాన్ని దైవిక ప్రేరణతో వ్రాసారని ఈ గ్రంథము మరి 34వ అధ్యాయములో మనం చూసినట్లయితే అతని మరణ వృత్తాంతాన్ని బహుశా యెహోషువ లేదా మరి యొక్క ప్రవక్త వ్రాసి ఉండవచ్చు. మిగిలిన వాటిని ప్రేరేపించిన ఆత్మ ద్వారా ఈ యొక్క గ్రంథాన్ని పూర్తి చేశారని ఈ యొక్క గ్రంథం కొనసాగింపుగా మనకి తెలియపరచబడుతూ ఉంది. నిజంగా ద్వితీయోపదేశ కాండము మోషే గారి యొక్క మరణాన్ని తెలియజేస్తూ ఉన్నది. మోషే గారి యొక్క మరి మరణ పర్యంతము ఈ గ్రంథాన్ని వ్రాసినది యెహోషువ గారు అని ఆ చివరి అధ్యాయాలు యెహోషువ గారు రాసి ఉండవచ్చు అని వ్యాఖ్యానకర్తలు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ గ్రంథం ద్వారా మనము అనేక విషయాలు నేర్చుకునటానికి దేవుడు మన కొరకు ఈ గ్రంథాన్ని వ్రాయించి ఇచ్చారు. కాబట్టి ఈ గ్రంథంలో ఉన్న వాటిని మనం గ్రహించాలి. 6వ అధ్యాయములుగా కానివ్వండి, 10వ అధ్యాయములో కానివ్వండి, ఎన్నో విషయాలు దేవుడు మన కొరకు రాసి మనకి వీటిని అందించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ద్వితీయోపదేశ కాండములో ఉన్న అన్ని విషయాలు కూడా మనము జాగ్రత్తగా పరిశీలించి దేవుని సన్నిధిలో ఎదగటానికి, దేవునికి విధేయత చూపుచు, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ, దేవునితో సంబంధం కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నాడు. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రము నాయన. వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు నాయన. అనేక విషయాలు ద్వితీయోపదేశ కాండంలో వ్రాయించినారు మా తండ్రి, మా కొరకు సిద్ధపరిచారు. వాటిని మేము పాటిస్తూ అనుసరిస్తూ.